అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. మన తెలుగు పాఠంలో chandassu అనే అంశంలో జాతులు అనే పద్య లక్షణాలు తెలుసుకున్నాము. అయితే ఈరోజు ఈ పాఠంలో జాతులుకి సంబంధించిన ద్విపద అనే పద్యం యొక్క లక్షణాలని గురించి సోదాహరణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ద్విపద అనే ఈ పద్యంలో రెండు పాదాలు మాత్రమే ఉంటాయి. అంటే మనము వృత్త పద్యాలలో చదువుకున్నాం కదా, చంపకమాల, ఉత్పలమాల, మత్తేభము, శార్దూలములో ప్రతి పద్యంలో 4 పాదాలు ఉంటాయి అని చదువుకున్నాం. కానీ ఈ ద్విపదలో మాత్రం రెండు పాదాలే ఉంటాయి. పద్యంలో రెండు పాదాలు మాత్రమే ఉంటాయి. ప్రతి పాదంలోనూ వరుసగా 3 ఇంద్రగణాలు, ఒక సూర్యగణం ఉంటాయి. అంటే మొత్తం మీద ప్రతి పాదంలో కూడా 4 గణాలు ఉంటాయన్నమాట. అయితే మూడవ గణం మొదటి అక్షరంతో యతి చెల్లుతుంది, యతి మైత్రి చెల్లుతుంది, ప్రాసయతి కూడా చెల్లుతుంది. ఎప్పుడు యతి గనక చెల్లకపోతే ప్రాసయతి కూడా చెల్లుతుంది అన్నమాట. ఇక ప్రాస నియమం ఉంటుంది. ప్రాస నియమం అంటే మనం వృత్త పద్యాలలో చదువుకున్నాం, ఉత్పలమాల, చంపకమాల, మత్తేభము, శార్దూలము. ఈ పద్యాలలో ప్రతి పద్యంలో 4 పాదాలు ఉంటాయి. పాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. ఈ ప్రాస అక్షరము పద్యంలోని 4 పాదాలలో కూడా ఒకే అక్షరమై ఉంటుంది. అలా ఒకే అక్షరం గనక ఉంటే దాన్ని ప్రాస నియమం అంటారు. ఈ ప్రాస నియమం మనం వృత్త పద్యాలలో చూస్తాము. తర్వాత మళ్ళీ ఈ ద్విపదలో ఆ ప్రాస నియమం ఉంటుంది అని చూస్తున్నాం అన్నమాట. ఒకవేళ ఈ ప్రాస నియమం గనక లేకపోతే ఆ ప్రాస నియమం లేని ద్విపదని మంజరీ ద్విపద అని అంటారు. ఇక్కడ ఉదాహరణ ఉంది. ఉదాహరణ సహితంగా మనం ఈ చూద్దాం. అవిరళ నవ్య పుష్పాంజలులిచ్చి ప్రవిమల ధూపధూపంబులనర్చి. ద్విపదలో రెండు పాదాలే ఉంటాయని చదువుకున్నాం కదా, రెండు పాదాలే ఉన్నాయి. ఇప్పుడు మనం చేయవలసింది గురు లఘువులను గుర్తించడం, గణ విభజన చేయడం. అవిరళ, ఈ నాలుగు కూడా అస్వాక్షరాలే కాబట్టి లఘువులు. నవ్య, వ్యా అన్నది సంయుక్తాక్షరము, ముందున్న అక్షరము గురువయ్యింది, ఈ సంయుక్తాక్షరము లఘువే అయ్యింది హస్వాక్షరం కాబట్టి. పుష్పాంజలులు, పూ అన్నది లఘువే అవ్వాలి, కానీ పక్కన స్పామ్ అని సంయుక్తాక్షరం ఉంది. ఈ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరంగా పు అన్నది గురువు అయ్యింది. ఈ సంయుక్తాక్షరం కూడా గురువే అయ్యింది, ఎందుకంటే ఇది దీర్ఘాక్షరము నిండు సున్నతో కూడి ఉంది కూడా, అందుకని ఇది గురువు అయ్యింది. జ లు ఈ రెండు కూడా హ్రస్వాక్షరాలు లఘువులు. లిచ్చి చీ అన్నది మళ్ళీ ద్విత్వాక్షరం. ఈ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరంగా లి గురువైంది. ద్విత్వాక్షరము హ్రస్వాక్షరము లఘువు. ఇక తర్వాతి పాదం ప్రవిమల. ప్ర హ్రస్వాక్షరము సంయుక్తాక్షరము హ్రస్వాక్షరం కాబట్టి ఇది లఘువే అవుతుంది. ఆ విధంగా ఈ నాలుగు కూడా హ్రస్వాక్షరాలు లఘువులే అయ్యాయి. ధూ దీర్ఘాక్షరము గురువు, ప హ్రస్వాక్షరము లఘువు, దూ దీర్ఘాక్షరము గురువు, పం నిండు సున్నతో కూడినది గురువు, భూ లో ఈ రెండు కూడా హ్రస్వాక్షరాలు లఘువులు. న చి రీ కింద చావత్తు ఇది సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరము గురువు, సంయుక్తాక్షరం వచ్చేసి మళ్ళీ లఘువే అయ్యింది, ఎందుకంటే ఇది హ్రస్వాక్షరం. ఈ విధంగా గురు లఘువులని గుర్తించడం జరిగింది. ఇప్పుడు గణ విభజన, ఇక్కడ సూర్య ఇంద్రగణాలు ఉన్నాయి, వీటి సహాయంతో గణ విభజన కూడా మనం చేద్దాం. ముందుగా నాలుగు లఘువులే, నాలుగు లఘువులు నల అయ్యింది. గురువు లఘువు గురువు రగణమయ్యింది. గురువు రెండు లఘువులు భగణమయ్యింది. గురువు లఘువు హగణము. ఈ విధంగా మొదటి పాదంలో నాలుగు గణాలు, ముందు మూడు ఇంద్రగణాలు, ఆఖరణ ఒక సూర్యగణం వచ్చింది. ఇక తర్వాతి పాదంలో నాలుగు లఘువులు నల, గురువు లఘువు గురువు రగణము, గురువు రెండు లఘువులు భగణము, గురువు లఘువు హగణము. ఈ విధంగా రెండవ పాదంలో కూడా ముందుగా మూడు ఇంద్రగణాలు, తర్వాత ఒక సూర్యగణం వచ్చాయి. ఇప్పుడు యతి మైత్రి మనకు తెలుసు కదా, పద్యపాదం మొదటి అక్షరాన్ని యతి అంటారు. ఈ యతి ఏ గణంతో చెల్లుతుంది, ఏ అక్షరంతో యతి కుదురుతుంది అంటే మూడవ గణం మొదటి అక్షరంతో. 1 2 3 ఇది మూడవ గణం. మూడవ గణం మొదటి అక్షరం ఏమిటి? స్ప. అంటే మొదటి గణం మొదటి అక్షరం అ, మూడవ గణం మొదటి అక్షరం స్ప, ఈ రెండింటికి యతి చెల్లింది. తర్వాత రెండవ పాదంలో మొదటి అక్షరం, మొదటి గణం మొదటి అక్షరం ప్ర, మూడవ గణం మొదటి అక్షరం పం, ప్ర పం, ఈ రెండింటికి యతి చెల్లింది. ఇక ప్రాస నియమం. ప్రాస నియమం అంటే పద్యంలో ఉన్న రెండు పాదాలలో కూడా రెండవ అక్షరాన్ని ప్రాసాక్షరం అంటారు. ఈ ప్రాస అక్షరము రెండు పాదాలలో కూడా ఒకే అక్షరమై ఉంది, అది వి. అంటే పద్యంలో ఉండే రెండు పాదాలలో కూడా ఈ రెండవ అక్షరము ఒకటే అయ్యింది. ఈ రెండవ అక్షరాన్ని ప్రాసాక్షరం అంటారు. అదే గన ఈ ప్రాసాక్షరం కనుక రెండు పాదాలలో ఒకటే గనక అయ్యి ఉంటే దాన్ని ప్రాస నియమం అంటారు. ఆ విధంగా ప్రాస నియమం కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. ఒకవేళ ఈ రెండు అక్షరాలు ఒకటి కాక వేరు వేరు అక్షరాలు గనక ఉంటే, ఈ ప్రాసాక్షరాలు వేరు వేరు అక్షరాలు గనక అయితే దాన్ని మంజరి ద్విపద అని అంటారు. ఈ విధంగా మనం ద్విపద యొక్క లక్షణాలు, జాతులు అనే పద్యానికి సంబంధించిన ద్విపద అనే పద్యం యొక్క లక్షణాలు ఉదాహరణ సహితంగా మనం నేర్చుకున్నాం కదా. అయితే ఇంతటితో ఈ పాఠం యొక్క అంశాలన్నీ చెప్పడం జరిగింది. ఈ పాఠంలోని అంశాలు మనం నేర్చుకోవడం జరిగింది. తిరిగి మన తర్వాతి పాఠంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.